హలో ఫ్రెండ్స్, నమస్తే. ఏపీలో వాలంటీర్లకు గుడ్‌న్యూస్, ఇకపై నో టెన్షన్, జీతాలపై కూడా క్లారిటీ వచ్చేసింది. ఏపీలో వాలంటీర్లకు శుభవార్త. వాలంటీర్ వ్యవస్థ రద్దు చేసే ఆలోచన ప్రభుత్వానికి లేదని గ్రామ వార్డు వాలంటీర్లు సచివాలయ శాఖ సంచాలకులు ఎం శివప్రసాద్ స్పష్టం చేశారు. సాంకేతిక కారణాల వల్ల వారి గౌరవవేతనాలు 2 నెలల నుంచి బకాయిలు పడ్డాయని ఆయన తెలిపారు. అయితే త్వరలో జరిగే కేబినెట్ సమావేశంలో ఈ అంశం ఆమోదించే అవకాశం ఉందని, వాలంటీర్లు అత్యధికులు విద్యార్థికులు కావడంతో వారిని మరింత ఉన్నత స్థానాలు తీసుకునేలా ప్రభుత్వం ప్రణాళికలు రూపొందిస్తుంది. అంతేకాదు, వాలంటీర్లు స్కిల్ డెవలప్మెంట్ శిక్షణ కూడా ఇవ్వనుందని, గౌరవ వేతన పెంపు తదితర అంశాలపై పరిశీలిస్తుందన్నారు. వాలంటీర్ల వ్యవస్థ కొనసాగింపు, ఇతర అంశాలపై అనవసర అపోహలు వద్దన్నారు శివప్రసాద్. సచివాలయ వ్యవస్థ ఉంటుందని వాలంటీర్లను తొలగించబోమన్నారు. ప్రజా ప్రయోజనాల కోసం వాలంటీర్ల వ్యవస్థ ఏర్పాటు చేశారని, వారి ఉద్యోగ భద్రతకు ఎలాంటి ఇబ్బంది లేదన్నారు. విధి నిర్వహణలో భాగంగా సచివాలయ సిబ్బందికి పాఠశాల మానిటరింగ్ బాధ్యతలు అప్పగించనున్నారు. ఈ విషయంలో ఎటువంటి అపోహలు అవసరం లేదని, స్కూళ్ల పరిసరాలు మానిటరింగ్ చేసే విధుల్లో కూడా భాగంగా మరుగుదొడ్ల ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నారు. ఈ ప్రక్రియను తప్పుపట్టడం సరికాదన్నారు. ప్రభుత్వ పాఠశాలలో ఆరోగ్యకరమైన వాతావరణం తీసుకొచ్చే లక్ష్యంతో ప్రభుత్వం చర్యలు చేపట్టిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో విధులు నిర్వహించే సంక్షేమ విద్యా సహాయకులు, వార్డు విద్యా కార్యదర్శి పాఠశాల పరిశుభ్రత, డైనింగ్ హాల్ తదితరులు పర్యవేక్షించి విధులు అప్పగించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగులు వారంలో 2 రోజులు మరుగుదొడ్ల ఫోటోలను ప్రత్యేకంగా రూపొందించిన యాప్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందన్నారు. ఈ అంశంపై అనవసర రాద్ధాంతం చేయడం సరికాదని, ప్రభుత్వం కేటాయించిన విధులను సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత ఉద్యోగులందరిపై ఉందన్నారు. తాజాగా ప్రభుత్వ ఉద్యోగుల బదిలీల్లో కూడా సచివాలయ శాఖ కూడా చేర్చిందన్న విషయాన్ని ఆయన గుర్తు చేశారు. 5 ఏళ్ల కాలపరిమితి పూర్తి కాకపోవడంతో ఆప్షనల్ బదిలీలు పెట్టుకోవచ్చన్నారు.